Nellore నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఏసీ సుబ్బారెడ్డి వాకర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో క్రీడాకారులకు పౌష్టికాహార పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులు వాకర్ ఇంటర్నేషనల్ గవర్నర్ పాలగాటి శ్రీనివాసుల రెడ్డి విచ్చేయడం జరిగింది. పౌష్టిక ఆహార దాతలుగా వ్యవహరించిన వారు walker international president Kanakatla Raghuram Mudiraj, walker international coordinator Nalubolu Balaramaiah Naidu, Pabolu Satyanarayana పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో నేతాజీ సుబ్బారెడ్డి, ఏసీ సుబ్బారెడ్డి వాకర్స్ అధ్యక్షులు దాసరి అనంత రామారావు, కార్యదర్శి గుర్రం వెంకట సురేంద్రబాబు, కోశాధికారి అరిగెల సాయిరాం, వాకర్స్ సభ్యులు, మిత్రులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని నిర్వహించడం జరిగింది.
బాగా వాళ్ళు అలసిపోవడం, దాని మరి సరైన డైట్ అవసరమని మనకు తెలిసింది. మరి గవర్నమెంట్ పరంగా వారికి ఏమి ఇస్తారో తెలియదు, కానీ మరి ఇక్కడ ఈ వాకర్స్ తరపు మాత్రం వాళ్ళకు సంపూర్ణంగా వాళ్ళకి ఏది ఎంత డైట్ అవసరమో అంత డైట్ ప్రతి అందించే కార్యక్రమం భాగంగా ఎగ్స్ కానీ, ఈరోజు వడలు కానీ, అరటిపళ్ళు కానీ, శనగ ముద్దలు, రకరకాల ఒక రోజుకు ఒక మెన్యూ మారుస్తూ వారికి బాగా ఇష్టంగా తినేటట్టుగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నారు. అందు ఆ సందర్భంగా ఒకప్పుడు రెండు మూడు వందల మంది వచ్చే ఈ విద్యార్థులు ఇప్పుడు దాదాపు ఏడు వందల నుంచి వెయ్యి మంది దాకా పెరగడం ఇది ఒక మంచి పరిణామం. పిల్లలకు అది ఒక స్వీట్ మెమరీ. ఈ రోజు వాళ్ళు తినడమే కాదు, రేపు పెద్ద అయిన తర్వాత వారు మళ్ళా పౌరులైన తర్వాత ఆ రోజు వీళ్ళు చిన్ననాడు మాకు ఫలానా ఏసుబారి స్టేడియంలో ఇలాగా పౌష్టికాహారం ఇచ్చారని చెప్పి ఈ వాకర్స్ గురించి కూడా గుర్తు చేసుకోవడం, వాళ్ళు కూడా రాబోయే రోజుల్లో ఈ వాకర్స్ కమ్యూనిటీ రావడం, వాళ్ళ వంతు వాళ్ళ దాతృత్వం కూడా సాగే అవకాశం ఉంది. కాబట్టి ఇది చాలా మంచి కార్యక్రమాలు, విమెన్ సేవా కార్యక్రమం అన్నిటికంటే కూడా the best కార్యక్రమంగా నేను భావిస్తుంటాను. ఇది భావించడమే కాదు, ఇది వాస్తవం కూడా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ.
ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు, పిల్లలకు పౌష్టికాహారం దాతల సహకారంతో ప్రతిరోజు అందించడం జరుగుతూ ఉంది. ఈ మే మాసంలో ఒక మంచి కార్యక్రమం ఇది. ఈ యొక్క పిల్లలు మే మాసం అనే లోపలికి ఎండలు తీవ్రంగా ఉంటాయి. ఈ శిక్షణ పొందుతున్న క్రీడాకారులు ఈ యొక్క మైదానంలో ఎండవేడిని తట్టుకునేదానికి, అలసట తీరేదానికి, శారీరక దారుఢ్యం పెంపొందించేదానికి ఈ యొక్క పౌష్టికాహారం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇటువంటి మంచి కార్యక్రమాలు అసోసియేషన్ దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కుమారస్వామి రెడ్డి గారు, అరుణాచలం గారు స్థాపించిన ఈ యొక్క ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ దినదినాభివృద్ధి చెందుతూ అనేక మంది అధ్యక్షులు, కార్యవర్గ సభ్యులు ఈ అసోసియేషన్ని బాగా ముందుకు తీసుకుపోతున్నారు. ఈ పౌష్టికాహారం గతంలో వంద మందికే పరిమితం అయి ఉండేది. ఈరోజు వెయ్యి నుంచి పన్నెండు వందల మంది పిల్లలకు కానీ, శిక్షణ పొందుతున్న క్రీడాకారులకు కానీ ఈ పౌష్టికాహారం దాతల సహకారంతో, మా యొక్క కార్యవర్గ సభ్యుల సహకారంతో అందిస్తున్నాం. ఇటువంటి సేవా కార్యక్రమాల ద్వారా ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాకర్స్ అసోసియేషన్ ముందుకు నడుస్తుందని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క మంచి కార్యక్రమానికి సోదరులు ముఖ్య అతిథిగా విచ్చేసిన మా యొక్క నేతాజీ సుబ్బారెడ్డి గారు కానీ, శ్రీనివాసరెడ్డి గారు కానీ, రామ్మోహన్ రెడ్డి గారికి కానీ, వినుకొండ వెంకటేశ్వర గారు కానీ, అదేవిధంగా ఏకుల రాఘవరెడ్డి గారికి కానీ, అదేవిధంగా మా కార్యవర్గ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.